అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన 2018 నుండి 2023 వరకు మొత్తం 212 నెలలకు సంబంధించిన డిఏ డిఆర్ అరియర్స్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జూలై 2018 నుండి జూలై 2023 వరకు మొత్తం 212 నెలలకు సంబంధించిన డిఏ మరియు డిఆర్ అరియర్స్ బకాయిలు పెండింగ్లో అయితే ఉన్నాయండి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటికి సంబంధించిన అంటే వీటిని విడతల వారీగా చెల్లించేలా నిర్ణయం అయితే తీసుకోబోతుంది. మనం ఇక్కడ గమనించవచ్చు, 2018 జూలై నుండి అదేవిధంగా జూలై 2023 వరకు కూడా మనకి మొత్తం 212 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే ఉద్యోగ పెన్షన్లకి రావాల్సి అయితే ఉందండి. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా వీటిని విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల కూడా 4 నుంచి 5 కోట్ల వరకు కూడా డబ్బులను అయితే కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మనకి బేసిక్ని బట్టి మనకు వచ్చే అరియర్స్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా 19,000 బేసిక్ వచ్చేవారికి 1,46,190 రూపాయలు అయితే రావాల్సి ఉంది. అదేవిధంగా 70,000 కనుక బేసిక్ వచ్చేవారికి 5,40,000 అయితే రావాల్సి ఉంది. 85,000 బేసిక్ వచ్చేవారికి 6,55,000 వరకు కూడా రావాల్సి అయితే ఉందండి. జూలై 1, 2018 నుండి జూలై 1, 2023 వరకు కూడా డిఏ అరియర్స్ టేబుల్ కనుక గమనించినట్లయితే మనకి డీటెయిల్గా మనకి ఏ బేసిక్ వారికి ఎంత డిఏ అరియర్స్ అనేది వస్తాయి అనేది అయితే మనం ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు. 19,000 బేసిక్ వచ్చేవారికి 1,46,619 అండి. ఈ విధంగా 19,000 నుంచి మనకి లక్ష 2 లక్షల వరకు కూడా మనకి జీతాన్ని బట్టి మనకు వచ్చే అరియర్స్ అయితే ఆధారపడి ఉంటాయి. 36,000 బేసిక్ వచ్చేవారికి 2,77,805 రూపాయలు అయితే రావాల్సి ఉందండి. 41,000 బేసిక్ వచ్చేవారికి 3,16,389 రూపాయలు అయితే రావాల్సి ఉంది. 45,000 బేసిక్ వచ్చేవారికి 3,47,256 రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. మొత్తానికి వీటన్నింటినీ ఒకసారి కాకుండా విడతల వారీగా అయితే జమ చేయనుందండి ప్రభుత్వం. అయితే వీటికి సంబంధించి జూలై మొదటి వారంలో కానీ లేదా జూలై చివరి వారంలో కానీ కొంతమేర 4 నుంచి 5 కోట్ల వరకు ఈ డిఏ డిఆర్ అరియర్స్ బకాయిలకు సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం అండి. ముఖ్యంగా వీటికి సంబంధించి ప్రభుత్వం అయితే అన్నీ ఒకేసారి విడుదల చేసినట్లయితే ఆర్థిక భారం ఎక్కువ పడుతున్న నేపథ్యంలో ఈ విధంగా విడతల వారీగా అయితే వీటిని అయితే జమ చేయనుందండి. ముఖ్యంగా వీటిని జూన్ నెల నుంచి కూడా జమనైతే ప్రారంభించనుంది. 4 నుంచి 5 కోట్లు ప్రతి నెల కూడా వీటికైతే కేటాయించబోతుంది. మొత్తానికి ఇన్ని రోజులకి కూటమి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకొని ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి DADR అరియర్స్ని అయితే జమ చేయబోతుందండి. ముఖ్యంగా మనకి 1,61,000 బేసిక్ వచ్చేవారికి 12,42,405 రూపాయల వరకు కూడా జమ కావాల్సి ఉంది. వీటిని విడతల వారీగా జమ చేయనుందండి ప్రభుత్వం. ముఖ్యంగా డిఏల వారీగా అయితే జమ చేస్తుందా లేదా అమౌంట్ను క్యాలిక్యులేట్ చేసి వీటిలో ఇన్ని భాగాలుగా జమ చేస్తుందా అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కూటమి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాతనే మనకి పూర్తి స్థాయి అవగాహన అయితే రానుందండి. ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించడం కాకుండా తక్కువ మొత్తాల్లో విడతలుగా అయితే చెల్లించబోతుంది. మనకి మొత్తానికి ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాతనే మనకి తుది షెడ్యూల్ అనేది అయితే ప్రకటించనుంది. 2024 మరియు 2025 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన ఇంకా మరో 3 డిఏలు కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిలతో అయితే కలుపుతారండి. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకి అన్ని బకాయిలను 5 సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల మొత్తం డిఏ మరియు డిఆర్ అరియర్స్ రూపంలోనే 25,000 కోట్ల రూపాయల వరకు కూడా కట్టాల్సి అయితే ఉంది ప్రభుత్వం. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు అయితే తీసుకుంటుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ మొత్తం బకాయిలను అయితే పూర్తిగా చెల్లించాలనే లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇక DADR arrears చెల్లింపు వ్యవహారం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎంతో ముఖ్యమైనది. అయితే ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి డిఏ బకాయిల చెల్లింపుపై ఒక స్పష్టమైనటువంటి షెడ్యూల్ అయితే రావటం జరుగుతుంది. అందువల్ల ఉద్యోగ పెన్షన్లు తమ డిఏ బకాయిల కోసం అధికారిక ప్రకటన ఖచ్చితంగా క్రమం తప్పకుండా పరిశీలించాల్సి అయితే ఉంటుందండి. మొత్తానికైతే ఈ నెలాఖరులో మనకి డిఆర్ఎస్ ఎప్పుడు జమ అవుతాయని ఒక షెడ్యూల్ అయితే రాబోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.